Vanampalli బ్రాహ్మణ రామాలయం దేదీప్యమానంగా ప్రకాశించింది. భక్తులు వెలిగించిన దీపకాంతులతో వినూత్న కాంతులు విరజిమ్మింది. బ్రాహ్మణ రామాలయంలో hanuman jayanti వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం భక్తులంతా కలిసి నూట ఎనిమిది దీపాలను వెలిగించారు. నూట ఎనిమిది సార్లు శ్రీరామ తారక మంత్రాన్ని పారాయణ చేసిన అనంతరం hanuman chalisa పారాయణ చేశారు. స్వామివారికి వడమాల, తమలపాకుల మాల, అప్పాల మాలలను సమర్పించి విశేష హారతులిచ్చారు. ఈ సందర్భంగా సుబేదార్ తోలేటి సుధీర్ కుమార్ మాట్లాడుతూ రామాయణ ఘట్టంలో హనుమంతుడి సేవ అమోఘమని అన్నారు. హనుమంతుడి ధైర్యం, వీరత్వం, మానవత్వం, బలం, జ్ఞానం, భక్తి వంటి లక్షణాలు నేటి యువతరానికి ఆదర్శనీయమన్నారు. నేటి యువత హనుమంతుడి లక్ష్యంతో ధర్మాన్ని కాపాడాలని కోరారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులకు ప్రసాదాలు అందజేశారు.
తిష్టత్యజ్యోతిష్టాగ్యుశ్చ శుక్రశ్చారతపాశ్చాత్యజ్ఞాः ईदृञ्जान्यादृञ्जा सुदृञ्च प्रतीसदृञ्ज मेदशतं मेदशतभाराः ऋतरिच्छा सत्यरिच्छादेन रिच्छादिगेनश्च अन्ते मित्रश्च दूरे अमित्रश्च गणः ऋतश्च सत्यश्च ध्रुवश्च धरुणश्च धत्ता च विधत्ता च विधारयः ईदृक्षात एतादृक्षात मोचनश्च दृक्षात प्रतीतृक्षात एतान।
ఓం శ్రీం రాం రామాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఓం శ్రీ హరిమర్కటమర్కటాయ నమః.
శ్రీరామ జన్మభూమి కీ జై. శ్రీరామ జన్మభూమి కీ జై.
గోవిందా.
కాశీ విశ్వనాథ్ కీ జై. కాశీ విశ్వనాథ్ కీ జై. పవన సుత hanuman కీ జై. గ్రామ దేవత శ్రీ వనములమ్మ తల్లి కీ జై. లక్ష్మీ నరసింహస్వామి కీ జై.